నమస్తే అండి అందరికీ, welcome to varmateluguvlogs. Tirupati Tiruvannamalai Arunachala giripradakshina Arunachala యాత్రా విశేషాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు మేము తిరుపతిలోని స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అరుణాచల యాత్ర బయలుదేరుతామండి. ఇక్కడ స్వామివారి దర్శనం వచ్చేసి మాకు ఆర్జిత బ్రహ్మోత్సవ సేవలోని టికెట్ బుక్ అయింది. మాకు దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోగానే బయటకు వచ్చేసాము. చూస్తున్నారు కదండి స్వామివారి రాజగోపురము. అటు నుంచి దర్శనానికి వస్తాము, ఇటు నుంచి అంతా దర్శనం అయిపోయిన తర్వాత వస్తున్నారు. స్వామివారికి సంబంధించిన ఆర్జిత సేవల గురించి, బ్రహ్మోత్సవాల గురించి, శ్లోకాలు మనకి టీటీడీ ఛానల్లో లైవ్ వస్తుంది కదండి. ఆ మండపం ఇదేనండి. ఇక్కడే మనకి స్వామివారికి సంబంధించిన సేవల గురించి అన్ని చెప్తారు.
కరాలదంశ్రోప్యకరాలదృభ్యాం
కరాలదంశ్రోప్యకరాలదృభ్యాం
ఉద్వీక్ష్య విప్రాన్ గృణతో విశక్తం.
తిరుపతిలో స్వామివారి దర్శనం అయిపోగానే మేము tiruvannamalai arunachalam బయలుదేరిపోయామండి. మనకి తిరుపతిలోని అరుణాచలానికి tiruvannamalai అని డైరెక్ట్గా బస్సులు ఉంటాయండి. మేము మార్నింగ్ వచ్చేసి 6 గంటలకు ఎక్కాము. ఇక్కడ arunachalam వచ్చేసేటప్పటికి 12:30 పట్టిందండి. arunachalam వచ్చేసామండి. tiruvannamalai సిటీ అంతా ఇదంతా. అరుణాచలంలో మేము రూమ్ బుక్ చేసుకున్నామండి. ఆలయం హోటల్ మనకి ఇది నెట్లో ఉంటుంది. ముందుగా మనం బుక్ చేసుకొని రావచ్చు. ఈ హోటల్ గురించి కూడా నేను డీటెయిల్స్ ఇస్తాను పూర్తిగా. ఈ ఆలయం అనే హోటల్ ఈశాన్య లింగం పక్కనే ఉంటుందండి. తిరుపతి నుంచి ఉదయాన్నే మనం arunachalam వస్తే మధ్యలో టిఫిన్ కోసం ఒక 15 నిమిషాలు బస్సు వాళ్ళు మధ్యలో బ్రేక్ ఇస్తారండి. వాళ్ళు హోటల్కి తీసుకెళ్తారు, పర్వాలేదు, కానీ కాస్ట్ ఎక్కువగా ఉంటుంది.
ఈ హోటల్ చాలా బాగుంటుందండి. భోజనానికి కూడా మనం ఇబ్బంది పడాల్సింది లేదు, ఎందుకంటే ఇక్కడ రెస్టారెంట్ ఉంది. తర్వాత ఇక్కడ రూమ్ తీసుకునే వాళ్ళకి టిఫిన్ ఫ్రీ. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి 10% ఆఫర్తో మనకి ఇక్కడ ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది. ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు డీటెయిల్స్ చూడొచ్చు, హోటల్కి సంబంధించిన రూమ్స్ డీటెయిల్స్ ఇవి. మనకి ఫ్యామిలీస్ బట్టి రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. మా రూమ్ నెంబర్ వచ్చేసి D110 అండి. రూమ్కి వెళ్తున్నాము. ఇదే రూము. లోపల చూద్దాం ఎలా ఉంటుందో. మధ్యాహ్నం అయిపోయింది కదండి, ఫ్రెష్ అయిపోయి రెస్టారెంట్కి కూడా వెళ్దాము. భోజనం ఎలా ఉందో కూడా చూద్దాం. రెస్టారెంట్ లోపలండి అరిటాకు భోజనం అంట. మేము arunachalam వచ్చేసి ఆదివారం వచ్చామండి. ఇక్కడ వాళ్ళని అడిగాము ఏ టైంలో giripradakshina చేస్తే బాగుంటుందని. కొంతమంది మార్నింగ్ చేయొచ్చు అన్నారు, ఈవినింగ్ చేయొచ్చు అన్నారు. మార్నింగ్ అయితే మనకి giripradakshina చేసేటప్పుడు లింగాలు ఉంటాయి కదండి, వాయులింగం, అగ్నిలింగం అని. ఆ లింగాల్ని దర్శనం చేసుకోవడానికి అవదంటే మనం దూరం నుంచి చూడడానికి అవుతుంది, దగ్గరగా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అవ్వదు. అదే ఈవినింగ్ టైంలో అయితే అన్ని లింగాల్ని కూడా మనం దర్శనం చేసుకోవడానికి అవుతుందని మేము ఆదివారం మధ్యాహ్నం 3:30కి స్టార్ట్ చేసామండి. ఇక్కడ మనం కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి స్వామివారి రాజగోపురం దగ్గరండి ఇది. స్వామివారికి ఆరతి సమర్పించేసి కొబ్బరికాయ కొట్టేసి giripradakshina start చేసాం మేము.
దండం పెట్టు.
కొన్ని చిల్లర కాయిన్స్ కూడా తీసుకున్నామండి. మధ్య మధ్యలో చాలా సాధువులు ఉంటారు, అడిగిన వాళ్ళకి లేదని అంటారంట, ఇక్కడ లేదని అనకూడదట. అందుకని కొద్దిగా చిల్లర కూడా తీసుకొని బయలుదేరాము. giripradakshinaతో పాటు లింగాలన్నిటిని కూడా మనం దర్శనం చేసుకుందాం రండి. అరుణాచలము అంటే అరుణ ఎర్రని అని, అచలము అంటే కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం అండి. ఆ రుణ అంటే పాపములను పరిహరించునిదని అర్థము. తమిళంలోని అరుణాచలాన్ని తిరువన్నామలై అని అంటారండి. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం అండి. ఒక్కసారి మనం ఆ శివయ్యని అరుణాచల శివ అని పలికితే చాలు పట్టిలాగే పుణ్యక్షేత్రం. విఘ్నేశ్వరుణ్ణి దర్శనం చేసుకున్నాక అగ్నిలింగాన్ని కూడా మనం దర్శనం చేసుకొని మళ్ళీ మొదలు పెట్టాలండి. మనకి ఈ giripradakshina ఏ సర్కిల్లో తిరగాలని చెప్పేసి మనకి ఎక్కడికక్కడ ఇలా కట్అవుట్స్ ఉంటాయండి. బోర్డులు వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నాం అనేది కూడా మనకు అక్కడ తెలుస్తుంది.
నేను
నేను ప్రతి లింగం దగ్గర దీపారాధన చేసుకుందామని చెప్పేసి ఆ పూజకు సంబంధించిన సామాగ్రి అంతా నేను తెచ్చుకున్నాను.
అండి.
arunachalam తమిళనాడు రాష్ట్రంలో ఉందండి. arunachalam పంచభూత లింగ క్షేత్రాల్లోని ఒకటి. ఈ పుణ్యక్షేత్రంలో గిరి ప్రదర్శన అనేది టైము ఏది ఉండదండి.
ఈ
నిత్యం అలా ఎవరొక్కరు ఒక్కలైనా గిరి ప్రదర్శన చేస్తూనే ఉంటారండి. వానైనా ఎండైనా చీకటైనా అర్ధరాత్రి అయినా కూడా చాలామంది గిరి ప్రదర్శన చేస్తూనే ఉంటారు. మనకి మనం చేస్తున్నప్పుడు ఎవరొకరు కనపడుతూనే ఉంటారండి. ఒంటరిగా చేస్తున్నాము ప్రదక్షిణలు గిరి ప్రదర్శనలు అని చెప్పేసి భయపడాల్సిన అవసరం కూడా ఉండదండి. అర్ధరాత్రులు కూడా చేస్తారు. ఎందుకంటే ఈ గిరి ప్రదర్శనకి అంత ప్రాముఖ్యత. గంధర్వులు, మహర్షులు, దేవతలు అంతా కూడా ఏదొక రూపంలో, అంటే ఒక పశువు రూపంలో కానీ, ఒక చిలుకల రూపంలో కానీ, ఏదొక్క జంతువు రూపంలో, ఒక సాధువు రూపంలోనో ఏదొక్క రూపంలోని ఈ ప్రదక్షిణలు చేస్తారటండి. అందుకే ఈ గిరి ప్రదక్షిణకి అంత ప్రాముఖ్యత. arunachalam కొండ పరమేశ్వరుని ప్రతిరూపంగా భావించి భక్తులు గిరి ప్రదర్శన చేస్తారు. ఈ ప్రదర్శనలు చేసేటప్పుడు మనం వేసే ప్రతి ఒక్క అడుగు కూడా ఒక నిండు గర్భిణి ఎలా నడుస్తుందో అదే విధంగా మనం అడుగులు వేస్తే ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క దర్శనం మనకి కలుగుతుందట. దర్శనం అంటే మనం ఈ గిరి ప్రదర్శనలు చేసేటప్పుడు వాయులింగము, అగ్నిలింగము, కుబేరలింగము, యమలింగము, ఈ లింగాలన్నీ కూడా నిదర్శనమండి. శ్రీ భగవాన్ రమణ మహర్షి వారు కూడా గిరి చుట్టూ ప్రదక్షిణ గురించి, దీని ప్రాముఖ్యత గురించి కూడా పదే పదే చెబుతూ ఉండేవారట. ఎవరైతే పాదరక్షలు లేకుండా శివనామ స్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలామంది విశ్వాసం. పూర్తి భక్తి శ్రద్ధలతోని అరుణాచలేశ్వరుని దర్శనము, అరుణగిరి ప్రదక్షిణలు పౌర్ణమి రోజు నిండు పున్నమి వెన్నెలలోని ఈ గిరి ప్రదర్శన చేయటం వల్ల జీవితంలోని అనేక ప్రయోజనాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. అరుణాచల గిరి మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుందండి. మనం ఈ గిరి ప్రదర్శన 14 కిలోమీటర్లు చేస్తాం. చాలామంది అయితే 4 గంటల్లో చేస్తారు. అదే కొద్దిగా వృద్ధాప్యం, కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళైతే ఒక 5-6 గంటలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా అయితే ఒక 5-6 గంటలు పడుతుందండి. ఈ గుడి కుబేరలింగం అండి. దీని తర్వాత మనం ప్రదక్షిణలు చేస్తుంటే కుడివైపుగా మోక్ష మార్గం ఒకటి ఉంటుంది. ఈ మార్గం గుండా ఎంతటి లావుగున్న మనిషి అయినా ఆ రంధ్రం నుంచి బయటకు వచ్చేస్తారండి. అందుకే దీనిని మోక్ష మార్గం అని అంటారు. ఈ రంధ్రం మధ్యలో మనం వస్తుంటుంటే పడుకున్నట్టు ఒక చిన్న విగ్రహాలు ఉంటాయండి. ఆ విగ్రహం కింద ఒక రాగి రేకు ప్రతిష్ఠించి పైన ఈ రంధ్రం నిర్మించారటండి. దానివల్ల మనకి మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా అది లాగేసుకుంటుందట. మీరు ఎవరైనా వెళితే ఒకసారి ప్రయత్నం చేయండి, వచ్చేయచ్చు. మధ్యలో వెళ్ళగానే మనకు కొద్దిగా భయంగా అనిపిస్తుంది, కానీ మనకు తెలియకుండానే మనం బయటకు వచ్చేస్తామండి. ఇంతటితో మా గిరి ప్రదక్షిణ పూర్తయిపోయిందండి. గిరి ప్రదక్షిణ పూర్తి అవ్వగానే స్వామివారి దర్శనానికి బయలుదేరిపోయాము. మేము 3:30కి మొదలు పెట్టాము, 7:30కి గిరి ప్రదక్షిణ పూర్తయిందండి. స్వామివారి దర్శన వేళలు వచ్చేసి 8:30 వరకేనంట. రాత్రి 8:30తో ఇంకా స్వామివారి గుడి తలుపులు మూసేస్తారట. 7:30 కల్లా అయిపోయింది. స్వామివారి దర్శనానికి బయలుదేరిపోయి రాత్రి కూడా స్వామివారి దర్శనం చేసుకున్నాము. మర్నాడు సోమవారం అండి. సోమవారం ఉదయమే స్వామివారి దర్శనానికి మళ్ళీ వచ్చాము. ఈ పుణ్యక్షేత్రం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడిందటండి. దీని చుట్టూ అరుణం అనే ఒక పొర నిర్మించబడిందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ జరగవలసిన పూజా విధానం అంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కాంద పురాణాంతర్గతమైన అరుణాచల మహత్యం తెలుపుతుందట. అరుణగిరి సాక్షాత్తు ఆ పరమశివుడేనని పురాణాలు తెలపటం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందండి. ఈ పుణ్యక్షేత్రంలోని 4 దిక్కులకు 4 రాజగోపురాలు చాలా ఆకర్షణగా ఉంటాయండి. ఈ రాజగోపురాలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర కలిగి ఉంది. శ్రీ భగవాన్ రమణ మహర్షుల గురించి, పాతాళలింగము, గుడి లోపల ప్రాంగణం అంతా తర్వాత వీడియోలో తెలుసుకుందామండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ వచ్చే వీడియోని కూడా ఇలాగే ఆదరిస్తారని కోరుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.